తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు మొలుగూరి కృష్ణ కోరారు. 15 రోజుల ముందు ప్రభుత్వానికి సమ్మె నోటీసు ఇచ్చినప్పటికీ స్పందించకపోవడంతో విధిలేని పరిస్థితుల్లో రిలే నిరాహార దీక్షలు చేపట్టామని చెప్పారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ చేపట్టిన నిరవధిక సమ్మె రెండో రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా బుధవారం కలెక్టరేట్ ముందు చేపట్టిన రిలే నిరాహార దీక్షలకు వివిధ పార్టీలు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు హాజరై మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత 20 ఏళ్లుగా అతి తక్కువ వేతనాలతో శ్రమ దోపిడీకి గురవుతున్నామని, తమ విలువైన జీవితకాలం మొత్తం ప్రభుత్వాలు దోచుకున్నాయని, పెరిగిన నిత్యావసర ధరల వల్ల కుటుంబాలు గడవడం ఇబ్బందిగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఉద్యోగికి 10 లక్షల జీవిత బీమాను అమలు చేయాలని, ఆరోగ్య బీమా సౌకర్యం 10 లక్షలు కల్పించాలని, 61 సంవత్సరాలు దాటి పదవీ విరమణ చేసిన వారికి బెనిఫిట్స్ కింద 25 లక్షలు ఇవ్వాలని, ప్రభుత్వ మరియు విద్యాశాఖ నియామకాలలో వెయిటేజ్ కల్పించాలని, సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రీ ఎంగేజ్ విధానాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం హామీ ఇచ్చే వరకు తమ సమ్మెను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, ధర్మసమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తలారి రాంబాబు, కొంగరి లింగస్వామి, శంకర్, పీఆర్టీయూ టీఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఫణికుమార్, జానారెడ్డి, జిల్లా మాజీ అధ్యక్షుడు సుంకరి భిక్షం గౌడ్, టీపీయూఎస్ జిల్లా నాయకులు సర్వోత్తమరెడ్డి, బీసీ టీచర్స్ యూనియన్ అధ్యక్షుడు శంకర్ గౌడ్, న్యాయవాది మామిడి ప్రమీల, ఎంఈఎఫ్ అధ్యక్షుడు మామిడి సైదులు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు తాళ్లపల్లి రవి తదితరులు విచ్చేసి సమ్మెకు మద్దతు తెలిపి దీక్షలో కూర్చున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ క్రాంతికుమార్, కార్యదర్శి కంచర్ల మహేందర్, గౌరవ సలహాదారు నీలాంబరి, జిల్లా కార్యదర్శి బొమ్మగాని రాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ చంద్రశేఖర్, మహిళా అధ్యక్షురాలు గుమ్ముల మంజులారెడ్డి, కార్యదర్శి సావిత్రి, అసోసియేట్ ప్రెసిడెంట్ సావిత్రి, కోశాధికారి పుష్పలత, సాయిలు, వెంకట్, వెంకటేశ్వర్లు, నాగరాజు, లలిత, కొండయ్య, యాదయ్య, వెంకట్, దార వెంకన్న, శ్రీనివాస్, నాగయ్య, రమేష్, వసంత, సుజాత, నిరంజన్, వెంకటకృష్ణ, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
కొన్ని రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగ సందులందరూ రోడ్డు మీద పడి నిరవధిక ధర్నా చేస్తుంటే మరి మనసు తట్టుకోలేక తప్పని పరిస్థితిలో పిఆర్టీ సంఘం వారికి మద్దతుగా ఇచ్చింది. ఎందుకంటే విద్యా వ్యవస్థలో సమగ్ర శిక్ష ఉద్యోగస్తులందరూ భాగస్వాములు. ఇలా వారు లేకపోవడం వల్ల స్కూళ్ళలో మానిటరింగ్ జరగట్లేదు, కాంప్లెక్స్ మీటింగ్ జరగట్లేదు.
కేజీబీ వాళ్ళు, కంప్యూటర్ వాళ్ళు, భవిత కేంద్రం వాళ్ళు ఇవాళ పూర్తిగా దాని పేరే సమగ్ర శిక్ష. ఆ సమగ్ర శిక్ష అని పేరెట్ట పెట్టారో అర్థమవుతలేదు, కానీ మొత్తం ప్రతి వ్యవస్థలో వాళ్ళు విలీనమయ్యారు, ప్రతి వ్యవస్థలో విలీనమయ్యారు. ఆ విలీనాన్ని మీరు దయచేసి ఉంచి మరో తెలంగాణ ఉద్యమంలాగా మారకుండా, మరో శ్రీకాంతాచార్యులు ఇందులో వెలవకుండా ఉండాలంటే గౌరవ ముఖ్యమంత్రి స్వయంగా హామీ ఇచ్చిండు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి హామీ ఇస్తే నెరవేరుతారు. కాకపోతే ఒకరోజు ముందు వెనక ఈ రోజు తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారిని దయతెలిసి వాళ్ళకు మినిమం టైం స్కేల్ వర్తించి విద్యా వ్యవస్థలో ఆ 14 విభాగాలని విలీనం చేయాలని పిఆర్టీ సంఘ పక్షాన కోరుతా ఉన్నాం.
ఈరోజు పిఆర్టీ సంఘం ఒకటే ఒక డిమాండ్, మినిమం టైం స్కేల్ అనేది ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు వస్తే అన్ని రకాలైన సమస్యలకు సొల్యూషన్ జరుగుతుంది. పెన్సిలిన్ ఇంజక్షన్ అవుతుగా సర్వరోగ నివారణ టైం స్కేల్ వస్తే ఫస్ట్ టైం స్కేల్ సాధించుకుంటే వాళ్ళకి సెలవులు వస్తాయి, హెల్త్ కార్డు వస్తుంది, అన్ని రకాల వసతులు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ పైన దయ ఉంచి దాలిపరిచి నీ పిల్లలు అనుకోని ముఖ్యమంత్రి గారు వాళ్ళకు టైం స్కేల్ను ఇవ్వాలని మేము రేపు జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలో పింగళి శ్రీపాల్ రెడ్డి గారి మేనిఫెస్టోలో కూడా కస్తూర్బా స్కూల్స్కు ఈ సర్వశిక్ష అభియాన్కు ఖచ్చితంగా టైం స్కేల్ అనేది ఎజెండా పెట్టుకొని మేము దిగినాం. ఆ దిశలో మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ వీళ్ళకు మినిమం టైం స్కేల్ వస్తేనే హెల్త్ కార్డు అన్ని రకాల సదుపాయాలు వస్తాయి. కాబట్టి టైం స్కేల్ ప్రధాన ఎజెండా, ప్రధాన డిమాండ్ పిఆర్టీది ఈ సర్వశిక్ష అభియాన్ వాళ్లకు టైం స్కేల్ ఇవ్వాల్సి కోరుకుంటూ జై తెలంగాణ, జై పిఆర్టీ.
సీఎం గారు కూడా మా గవర్నమెంట్ రాగానే తక్షణమే మీ సమస్యలన్నీ తీరుస్తామని హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఆ రెగ్యులరైజ్ అయ్యేటువంటి హామీని వెంటనే సీఎం గారు అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. నెక్స్ట్ మా సమగ్ర శిక్షా ఉద్యోగులు ఎవరైతే చనిపోతారో కనీసం ఎక్స్గ్రేషియా కూడా లేదన్నా చనిపోయినటువంటి విధి నిర్వహణలో గాయాలైనటువంటి చనిపోయినటువంటి ఉద్యోగులందరికీ కూడా 15 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ కేజీబీవీలో యూఆర్ఎస్లలో పనిచేస్తున్నటువంటి బోధనా బోధనేతర సిబ్బంది అందరూ కూడా ఒకే రకమైనటువంటి పని, అంటే ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నటువంటి పని చేస్తున్నారు. కానీ కాంట్రాక్ట్ అనే పదం నెపంతో మాకు అన్యాయం చేస్తూ అతి తక్కువ వేతనాలు ఇవ్వడం వల్ల ఆర్థిక భారంతో మా కుటుంబాన్ని వెల్లదీయడం చాలా కష్టమవుతుంది, మా కుటుంబ పోషణ కష్టమవుతుంది. కాబట్టి వెంటనే ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఎలాంటి అభద్రతా భావం లేని ఉద్యోగులుగా గుర్తిస్తూ మాకు తక్షణమే పే స్కేల్ అన్న అమలు చేయాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని ఈ నల్గొండ దీక్షా శిబిరం ద్వారా ఈ నిరవధిక సమ్మె ద్వారా తెలియజేస్తా ఉన్నాం.